సాక్షి ఒక స్కామ్కు సంబంధించిన కథనాన్ని ప్రసారం చేసిన కథనాన్ని ప్రచురించింది. కుట్టు స్కీము నూట యాభై కోట్ల స్కాము, రెండు వందల యాభై కోట్ల ఏడు కోట్ల పథకంలో దోపిడీకి ముఖ్య నేత పన్నాగం. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మెయిన్ లీడరు ఒక ప్లాన్ చేశారు రెండు వందల యాభై కోట్ల పథకంలో వన్ ఫిఫ్టీ క్రోర్స్ స్కామ్ చేయడానికి. ఆయన ఆశీస్సులతోనే చక్రం తిప్పిన చంద్రగిరికి చెందిన నేత మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చే కార్యక్రమంలో ఈ స్కామ్ జరిగిందంటుంది. స్కీమ్ అంచనాలను అమాంతంగా పెంచేశారు. టెండర్ల దశ నుంచే అక్రమాలు పాల్పడుతున్నారు. తక్కువ కోట్ చేసిన సంస్థ కాదని మిగతా రెండు సంస్థలకి కాంట్రాక్ట్ ఇచ్చారు. సిండికేట్గా మారిన రెండు కంపెనీలు రెండు కంపెనీలు సిండికేట్గా మారి ఆ కంపెనీలే వేసింది. ఈ మేరకు ముఖ్య నేతతో ముందుగానే తెలుగుదేశం పార్టీ మెయిన్ లీడర్తో ముందుగానే ఒప్పందం జరిగింది అంటున్నారు. రాష్ట్రంలో అరాకొరాగా శిక్షణ కేంద్రాలు ఉన్నాయి, అవి కూడా ప్రభుత్వ భవనాల్లోనే. మహిళలకు కుట్టు మిషన్లు పరికరాలు ఇవ్వకుండానే ఇచ్చినట్టు చూపుతున్న వైనం, మొబిలైజేషన్ అడ్వాన్స్ పంచుకునే ఎత్తు. నిబంధనలకు విరుద్ధంగా కాంట్రాక్టులకు ముందుగానే చెల్లిస్తారు, అందులో నుంచి వీళ్ళ కమిషన్స్ తీసుకుంటారని రాస్తుంది సాక్షి. ఒప్పందం లేకున్నా కూడా ఇరవై ఐదు కోట్ల అడ్వాన్సులు ముందిస్తున్నారు. ఇక మంత్రి గారి సంతకం ఒక్కటే మిగిలింది. మొట్టమొదట వంద కోట్లతో మాత్రమే ప్రతిపాదన, ఆ పైన అంచనాల్ని నూట యాభై ఏడు కోట్లకు పెంచారు. అంటే వీళ్ళు ఒక నూట యాభై కోట్ల రూపాయల స్కామ్ చేయడానికి ఆ యొక్క ప్రతిపాదన యొక్క అంచనాను పెంచారని సాక్షి చెబుతుంది. కృష్ణా జిల్లా కంకిపాడులోని శిక్షణా కేంద్రంలో తుప్పు పట్టి పెడలు విరిగిపోయి ఉన్న కుట్టు మిషన్లు కుట్టు మిషన్లని వీళ్ళు ఇస్తున్నారు కానీ ఆ తర్వాత వాటికి సంబంధించి కేటాయింపులు కానీ వాటి నిర్వహణ కానీ సరిగా జరగట్లేదని కొన్ని ఫోటోలు కూడా సాక్షి ప్రచురించింది.